దేవునికి స్తోత్రం. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. డిసెంబర్ ముప్పైవ తేదీ సంవత్సరము ఆఖరి దినాలలో మనం ఉన్నాం. మన ప్రభువును రక్షకుడైన యేసు గత పన్నెండు నెలలు మనల్ని ఎంతో కాచి కాపాడి, ఆయన కృపలో ఆయన గాయపడిన హస్తం, ఆయన కరుణా హస్తం, ఆయన నీతి అను దక్షిణ హస్తముతో మనల్ని ముందుకు నడిపించి, ఆయన కరములతో మనల్ని కాచి కాపాడి నడిపించినందుకు దేవునికి స్తోత్రం. ఈరోజు మరి ఒక అంశంలోకి మనము ముందుకు వెళ్దాం. నూతన సంవత్సరంలో మన జీవితం ఎలాగుంటుందో, ఎలాగా మన పరిస్థితి ఉంటుందో అని మనం బాధపడుతూ ఉంటాం. అయితే యెషయా గ్రంథము నలభై మూడవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా? నేను అరణ్యములో త్రోవ కలగజేయు అరణ్యములో నేను అరణ్యములో త్రోవ కలగజేయుచున్నాను, ఎడారిలో నదులు పారజేయుచున్నాను. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాక్యము చాలా ముఖ్యమైనటువంటి వాక్యం. ఇదిగో నేను ఒక నూతన క్రియ, నూతన సంవత్సరంలోకి వెలుచున్నటువంటి మనం మన పరిస్థితులన్నింటినీ మనం ఎంతో చక్కబెట్టుకోవాలని మన ఆలోచన కానీ, మన ఉద్దేశములు కానీ, మన క్రియలు కానీ, మన తలంపులు కానీ, మనలో మనలో ఉన్నటువంటి అభద్రతా భావము కానీ ఎన్ని ఉన్నా దేవుడు నీ జీవితంలో నూతన కార్యము చేయుటకు ఆయన ప్రారంభించున్నాడు. భయపడకు, దిగులు పడకు, జడియకు. దేవుని యొక్క తోడు నీకు ఉంటే ఖచ్చితంగా బ్రతుకు దినములన్నిట నీకు కృపాక్షేమములని వెంటవచ్చుటకు దేవుడు కారణమై, ఆయన నీకు శాంతి ప్రదాత అయి కృపాసత్య సంపూర్ణుడిగా నీతో నివసించుటకు, నీతో నడుచుటకు ఆయన ఇష్టపడుతూ ఉంటాడు. అదే ఇదిగో నేను నూతన క్రియ చేయుచున్నాను. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో దేవుడు నూతన క్రియను ఏం చేస్తాడంటే, ఆయన అరణ్యము లాంటి జీవితం నీ జీవితాన్ని, అరణ్యము లాంటి నీ జీవితాన్ని, ఎడారి లాంటి నీ జీవితాన్ని, అరణ్యములో ఆయన త్రోవలను, ఎడారిలో ఆయన నదులను పారచేయుటకు పారు చేయుటకు ఆయన సిద్ధముగా నీ పక్షమున ఉన్నాడు. ఒకవేళ నువ్వు నా జీవితం ఒక ఎడారి లాంటి జీవితంగా ఉంది, ఒక అరణ్య ప్రదేశం లాంటి ప్రదేశముగా నా జీవితం ఉంది అని నువ్వు అనుకుంటున్నావేమో. ప్రియమైనటువంటి దేవుని బిడ్డ, ఈరోజు నుంచి ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై తేదీ అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు దేవుడు నీ జీవితంలో చేయడం ప్రారంభిస్తాడు. అదే ఆయన నూతన క్రియ నీ జీవితంలో, అరణ్యము లాంటి జీవితంలో ఆయన త్రోవను కలుగుచే కలుగు చేయుటకు ఇష్టపడుతున్నాడు. ఎడారి లాంటి జీవితంలో నదులను పారజేయుటకు ఆయన నీ కొరకు యేసుక్రీస్తును అనుగ్రహించి ఉన్నాడు ఆల్రెడీ. ఎంత గొప్ప విషయం. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దిగులు పడద్దు, భయపడద్దు. రెండు వేల ఇరవై నాలుగులో నా నా జీవితం పర్వాలేదు, రెండు వేల ఇరవై ఐదులో ఎలాగుంటుంది అని అనుకుంటున్నావేమో. ఎలాంటి విపత్తులు జరుగుతాయి, ఎలాంటి ఘోరాలు జరుగుతాయి, ఎలాంటి అన్యాయం జరుగుతుంది, ఎలాంటి ఉపద్రవాలు నా జీవితంలో వస్తాయి అని అనుకోవద్దు. ఎడారి లాంటి జీవితాన్ని ఆయన అరణ్యము లాంటి జీవితంలో త్రోవను కలగజేయవాడు. ఎడారి లాంటి జీవితంలో ఆయన నదులను పారచేయగలిగినటువంటి దేవుడు. కాబట్టి కొన్ని ఆలోచనతో మనం దేవుని వాక్యం చదివితే, ఆయన ఆలోచనలోకి మనం వస్తే, నలభయో అధ్యాయము ఫార్టీ ఆ యెషయా గ్రంథము నలభై అధ్యాయము మూడు నాలుగు వచనాలు చదివితే, ఆలకించుడి, అడవిలో ఒక ఒకడు ప్రకటించుచున్నాడు. ఆలకించుడి, అడవిలో ఒకడు ప్రకటించుచున్నాడు. ఎట్లనగా అరణ్యములో యెహోవాకు మార్గము స్థిరపరచుడి, యెహోవా యెహోవా యెహోవాకు మార్గము సిద్ధపరచుడి. ఎడారిలో మా దేవుని రాజ్య మార్గము సరళము చేయుడి. ప్రతి లోయను ఎత్తు చేయవలెను, ప్రతి పర్వతమును ప్రతి కొండను అణచవలెను. వంకరవి చక్కగాను కరుకైనవి సమముగాను ఉండవలెను.
నీ జీవితం వంకర టింకర్లుగా ఉందా? బాగు చేసేదానికి, బాగు చేయుటకు మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు ఈ లోకానికి ఎడారిలో సెలయేరులాగా, అరణ్యంలో ఆయన త్రోవలు చూపించే ఆ దేవుడిగా నీ జీవితంలోకి వచ్చి ఉన్నాడు. ప్రతి లోయ లాంటి నా జీవితం లోయలోకి పడిపోయినాను, లోయ లాంటి జీవితం నిన్ను ఎత్తి పైకి లేవనెత్తే పరిస్థితి యేసుక్రీస్తు యేసుక్రీస్తు ప్రభులు వారికి అప్పగించి ఉన్నాడు. ప్రతి పర్వతము, ప్రతి కొండ అణిచివేయబడినటువంటి కొండలాంటి భయంకరమైనటువంటి కష్టాలు, బాధలు, చింతలు అవన్నీ కూడా అణిచివే అణిచివేయే పరిస్థితికి దేవుడు తీసుకొని వస్తాడు. వంకర వంకరవి చక్కగా, కరుకైనవి సమముగా ఉండుటకు ఆయన నీ జీవితాన్ని ఆయన స్వాధీనం చేసుకున్నాడు. ఇది ఎంత గొప్ప విషయం. ఈ మాటలు లూకా సువార్తలో యోహాను మాట్లాడతాడు. మూడో అధ్యాయము లూకా సువార్త ఏడో మూడో అధ్యాయము ఆరో వచనం. ప్రభు మార్గము సిద్ధపరచుడి, ఆయన త్రోవలు సరళము చేయుడి, ప్రతి పల్లము పూడ్చబడును, ప్రతి కొండయు మెట్టయు పల్లము చేయబడును, వంకర మార్గములు తిన్నవగును, కరుకు మార్గములు నున్నవగును, సకల శరీరులు దేవుని రక్షణ చూతురు అని అరణ్యములో కేక వేయుచున్న ఒకని శబ్దము అని ప్రవక్త అయిన యెషయా ప్రవక్త వాక్యం వలన గ్రంథమందు వ్రాయబడినట్లు ఇది జరిగెను. ఆయనే ఎడారిలో సెలయేరులాగా నీ జీవితానికి. అయ్యో నా జీవితం ఎడారి, ఈ నూతన సంవత్సరం ఎలాగ ఉంటుందో నాకు తెలియదు, ఎడారి లాంటి జీవితం నాది, ఎండిపోయినా నేను, అయినా పర్వాలేదు, నీ దగ్గరికి ఆయన జీవజల ఊటలాగా నీ దగ్గరికి వస్తాడు. ఆయన అడవి లాంటి నీ జీవితం, అరణ్య లాంటి అరణ్యములో లాంటి అరణ్యము లాంటి జీవితం మార్గమును సరళము చేసే దేవుడు అంటున్నాడు. నీ దగ్గరికి అనేకుల్ని పంపించే దేవుడు అంటున్నాడు. ఎంత గొప్ప విషయం. యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము మనం గమనించినట్లయితే పదిహేడవ వచనం చూస్తే, దీన దరిద్రులు నీళ్లు వెతుకుచున్నారు, నీళ్లు దొరకక వారి నాలుక దప్పిచేత ఎండిపోవచ్చున్నది. యెహోవాను నేను వారికి ఉత్తరమిచ్చెదను, ఇజ్రాయేలు దేవుడైన నేను వారిని విడనాడను. నువ్వు ఆత్మీయ దప్పిక కలిగినటువంటి వ్యక్తిగా ఈ రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నుంచి ఇరవై ఐదవ సంవత్సరంలోకి ఆత్మీయ దప్పిక కలిగినటువంటి వ్యక్తిగా నువ్వు వెళ్ళినట్లయితే నీ దగ్గరికి జీవజల ఊటలాగా వచ్చి నీ కడుపులో నుంచి ఆయన జీవజల ఊటలను ఉబికి పారు పారునట్లుగా, నది వలె పారునట్లుగా చేసే దేవుడు మన ప్రభువును రక్షకుడైన యేసు.
జనులు చూచి యెహోవా హస్తము ఈ కార్యము చేసినని, ఇశ్రాయేలులో పరిశుద్ధ దేవుడు దీన్ని కలుగజేసినని తెలుసుకొని మనస్కరించి సృష్టి స్పష్ట సృష్టి మనస్కరించి స్పష్టముగా గ్రహించినట్లు చెట్లు లేని మెట్ల మీద నేను నదులను పారజేయచ్చు పారజేసేదను, లోయల మధ్య ఊటలను ఉబుగజేసేదను, అరణ్యమును నీటి మడుగుగా అరణ్యమును నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గగాను చేసేదను. ఏ పరిస్థితుల్లో కూడా నీ జీవితాన్ని విడిచిపెట్టడు. ఎందుకంటే నువ్వు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు నీ జీవితంలో జరిగి ఉండొచ్చు. ఒకవేళ దానికంటే గొప్పవి నీ జీవితంలో జరగబోతున్నాయి. ఎన్నే ఎన్ని నీ జీవితంలో నువ్వు తలంచుకున్నావో వాటికంటే గొప్ప కార్యములు చేయబోతున్నటువంటి దేవుడు ఈరోజు అరణ్యములో నీటి మడుగుగాను ఎండిన నేలను నీటి బుగ్గగాను చేసేదను. లోయ మధ్యలో ఊటను ఉబుకజేయించే ఉబిగించే దేవుడు అంటున్నాడు. జీవజల ఊటలుగా నీ జీవితాన్ని మార్చగలిగినటువంటి దేవుడు. కొత్త జీవితం. చెట్లు లేని మెట్ల మీద నేను నదులను పారచేయి పారచేసే దేవుడు అంటున్నాడు దేవుడు. కాబట్టి నీ జీవితంలో ఈరోజు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆయన నిన్ను విడవడు విడవడు. యెషయా గ్రంథం యాభై ఒకటవ అధ్యాయం మూడవ వచనం, యెహోవా సీయోనును ఆదరించు ఆదరించున్నాడు, దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వనము ఏదేను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషములు, కృతజ్ఞతాస్తుతులు, సంగీతములు దానిలో వినబడును. నీ జీవితం పాడైన స్థలము ఏం చేస్తాడంటే అరణ్యమైనటువంటి స్థలముగా మారిపోయినటువంటి స్థలాన్ని ఏదైనా తోట వలె అక్కడ సకలము ఆహారము ఆదాము అవ్వలకి దేవుడిచ్చాడు. కనీసం ఆదాము తొమ్మిది వందల ముప్పై సంవత్సరాలు బ్రతికాడు. అంత సంతోషకరమైన జీవితాన్ని నీకు ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం. ఈ రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ముప్పై తేదీలో నీ జీవితం ఎలాగ ఉందని నువ్వు అనుకోవద్దు, దిగులు పడద్దు. ఖచ్చితంగా నీతిగల న్యాయాధిపతి అయినటువంటి మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నువ్వు పాడైపోయినటువంటి స్థలంలో ఉన్న, నీ జీవితం అరణ్యము లాంటి స్థితి స్థితిలో ఉన్న, ఎడారి లాంటి స్థితిలో ఉన్న, సంతోషం లేకపోయినా ఖచ్చితంగా నీ దగ్గరకు వచ్చి ఈ రోజు నుంచి ఒక గొప్ప కార్యం నీ జీవితంలో నూతన కార్యము చేయబోతున్నాడు. అదే మన జీవితంలో యెషయా గ్రంథం నలభై మూడు అధ్యాయం పంతొమ్మిదో వచ్చి, ఇదిగో నేను ఒక నూతన క్రియ చేయుచున్నాను, ఇప్పుడే అది మొదలు పెట్టుచున్నాను, ఇప్పుడే అది మొలుచును, మీరు దాన్ని ఆలోచింపరా. దేవుని బిడ్డలారా, దిగులు పడొద్దు, భయపడొద్దు. నూతన సంవత్సరంలో అద్భుతాలు, ఆశ్చర్య కార్యాలు దేవుడు చేయబోతున్నాడు నీ జీవితంలో, ఖచ్చితంగా చేయబోతున్నాడు. దేవుడి వాక్యాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ప్రేమ నమ్మకం కలిగినటువంటి నా యేసయ్య, కూడి వచ్చినటువంటి ప్రతి బిడ్డను మీరు దీవించి ఆశీర్వదించి నీ కార్యములు ప్రభు నీ బిడ్డల జీవితంలో మీరు జరిగించమని, నూతన సంవత్సరంలో అద్భుతాలు, ఆశ్చర్యకార్యాలు అయ్యా వారు కృంగిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి పరిస్థితిలో వారిని లేవనెత్తమని నజరేయుడైన యేసు నామములో గొప్ప కార్యములు మీరు చేయండి. ఎడారి లాంటి జీవితం, ఎండిపోయిన జీవితం, అడవి లాంటి జీవితం, నాకు ఇంకేమీ లేదనుకున్నటువంటి జీవితం, సమస్తము చేయగలిగినటువంటి దేవుడు. లోయ లాంటి జీవితం నాయన, నీటి ఊటలు లేనటువంటి జీవితం, పడిపోయినటువంటి జీవితం, జారిపోయినటువంటి జీవితం, ఎన్ని అనుభవాలు వారికి కలిగి ఉన్నా నీవు వారి జీవితంలో గొప్ప కార్యములు చేయుటకు సిద్ధంగా ఉన్నావు తండ్రి. ఇదిగో నేను ఒక క్రొత్త కార్యం, నూతన కార్యం చేయబోతున్నానని చెప్తున్నాను. మీరు చేసినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ నజరేయుడైన యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.